హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక daily routine వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది వెన్స్డే రోజు vlog. Wednesday morning to evening రొటీన్ని share చేస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ముఖ్యంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసిన తర్వాత కింద హైప్ అని వస్తుందండి. హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. మీరు హైప్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రికమెండ్ అవుతుంది, నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఇంక ఇక్కడ మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను. పిల్లల కోసం బాక్స్ రెడీ చేస్తున్నాను. సాత్విక్ ఒక టూ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళలేదు కదండి, ఇంక ఈ రోజు అయితే స్కూల్కి వెళ్తున్నాడు. ఫీవర్ పూర్తిగా తగ్గింది, కొంచెం నీరసంగా అయితే ఉన్నాడండి. ఎందుకంటే ఫుడ్ సరిగా తినట్లేదు అనమాట. వాడికి నోరు మొత్తం పూతలాగా వచ్చిందండి. మెడిసిన్స్ యూస్ చేస్తున్నాడు కదా, అందువల్ల ఏమో తెలీదు, ఫుడ్ ఏమీ తినలేకపోతున్నాడు, మింగలేకపోతున్నాడు కూడా. అందుకని ఎక్కువగా పెరుగన్నం మాత్రమే తినిపిస్తున్నానండి. అది కూడా మెత్తగా కొంచెం పల్చగా చేసి తినిపిస్తున్నాను. ఇంకా ఈ రోజైతే కిచిడి లాగా ప్రిపేర్ చేస్తున్నానండి. మిల్లెట్స్తో కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. ఎక్కువ స్పైసీ ఏమీ లేకుండా చాలా మైల్డ్గా ప్రిపేర్ చేస్తున్నాను. కిచిడి లేదంటే పొంగల్ అని కూడా అనుకోవచ్చండి. ఏ మిల్లెట్తో అయినా మనం దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు నైటే మన దగ్గర అవైలబుల్ ఉన్న మిల్లెట్స్ అంటే కొర్రలు కానీ, ఊదలు, సామలు ఏవైనా సరే ముందు రోజు నైటే వాటర్తో బాగా క్లీన్ చేసేసి నానబెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎంతైతే కొర్రలు కానీ సామలు కానీ తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నేను పెసరపప్పు కూడా తీసుకుంటానండి. ఇంకా మీకు తెలుసు కదా పొంగల్ ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో. నేనైతే కుక్కర్లో ప్రిపేర్ చేశానండి. కుక్కర్లో కొంచెం నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకుని జీలకర్ర, పచ్చిమిరపకాయలు, మిరియాలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న కొర్రలు కానీ, ఊదలు కానీ, సామలు కానీ ఏవైనా సరే, సో వాటితో పాటుగా పెసరపప్పు కూడా వేసేసి నేను ఒక గ్లాసుకి ఆరు గ్లాసుల చొప్పున వాటర్ తీసుకుంటానండి. అంటే వాటర్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటానన్నమాట. ఇవి కొంచెం మనకి లిక్విడ్ లాగా కొంచెం పల్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది గట్టిగా ఉంటే ఇష్టపడతారు, మా ఇంట్లో మాత్రం అది కొంచెం పల్చగా ఉంటేనే ఇష్టంగా తింటారనమాట. సాంబార్ రైస్ టైప్లో ఉంటే ఇష్టంగా తింటారు. ఇంకా ఆ విధంగా ప్రిపేర్ చేసి వాళ్ళిద్దరికీ బాక్స్ అయితే పెట్టేశాను. ఈరోజు వెన్స్డే కదండి, వైట్ డ్రెస్ వేసుకుని సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. సాత్విక్ స్కూల్కి వెళ్తున్నాడు కానీ నాకు కొంచెం బెంగగానే ఉందండి. కొంచెం ఎలాగైనా నీరసంగా డల్గానే ఉన్నాడు కదా, మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పడతాడేమో అని అనిపించింది. కానీ ఇంటి దగ్గర ఉన్నా కూడా డల్గానే ఉంటున్నాడండి. సాహితీ గురించి బెంగగా ఉన్నట్టు ఇంకా బాల్కనీలో కూర్చుని సాహితీ కోసం వెయిట్ చేయడం అలా ఉంటున్నాడు అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళిపోతే ఫ్రెండ్స్తో పాటు ఉంటాడు కదండి, కొంచెం యాక్టివ్ అవుతాడేమో అని స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇంకా సాత్విక్ కూడా ఈరోజు స్కూల్కి వెళ్ళిపోతాను అన్నాడండి. ఎర్లీగా నిద్ర లేచాడనమాట. ఎందుకంటే వాడికి కూడా ఇంటి దగ్గర ఉంటుంటే బోర్ కొడుతుందనమాట. అందుకని స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నాడు. నిన్న ట్యూస్డే కదండి, ఇక్కడ మాకు దగ్గరలో ఒక టెంపుల్ ఉందంటండి. అక్కడ చిన్నపిల్లలకి ఏమైనా దిష్టి అవి తగిలితే పంతులు గారు దిష్టి అవి తీస్తారంట, తాడులు కడతారంట. అర్జున్ నిన్న ఈవినింగ్ అక్కడికి తీసుకువెళ్ళారండి సాత్విక్ని. అక్కడ దిష్టి అవి తీశారంట. అప్పటి నుంచి కొంచెం నార్మల్ అయ్యాడేమో అని అనిపించిందండి. అంటే కొన్ని కొన్ని నమ్మాలి అని అనిపిస్తుంది కదండి పిల్లల విషయంలో అయితే. సాత్విక్కి ఫీవర్ వచ్చిన దగ్గర నుంచి నైట్ కొంచెం కలవాట్లు పలుకుతూ అలా ఉండేవాడండి, భయపడుతూ. బట్ రాత్రి మాత్రం చాలా హ్యాపీగా పడుకున్నాడు. ఇంకా మార్నింగ్ కూడా వాడంతట వాడే చాలా హ్యాపీగా నిద్ర లేచాడండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లల విషయంలో కొన్ని కొన్ని నమ్మాలి అని అనిపిస్తుంది కదండి. ఇది వరకు ఎవరైనా ఈ తాయెత్తుల గురించి దిష్టిల గురించి చెప్తే నేను పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. సాహితీ సాత్విక్ ఇద్దరికి చిన్నప్పటి నుంచి కూడా ఎటువంటి తాయెత్తులు అటువంటివి ఏమి నేను కట్టలేదండి. అత్తమ్మ దిష్టి తీస్తారు కానీ అంతవరకే, ఇంకా అంతకు మించి పిల్లల విషయంలో నేను ఏవి కూడా ఎక్కువగా నమ్మేదాన్ని కాదు. ఇంక ఇప్పుడైతే కొన్ని కొన్ని నమ్మాలి అని అనిపిస్తుంది. ఏమోలేండి, మెడిసిన్స్ యూస్ చేయటం వల్లే తగ్గిందో లేదంటే దిష్టి తీయడం వల్లే తగ్గిందో, సాత్విక్ అయితే నార్మల్ అయ్యాడు, అదే హ్యాపీ. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగి ఇంకా కుకింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు లంచ్లోకి నేను బీరకాయ కూర వండుతున్నానండి. బీరకాయ ఇగురు మీకు తెలుసు కదండి, ఇక్కడ బీరకాయలు నేతి బీరకాయలు దొరుకుతాయి. మన సైడ్ ఉండే బీరకాయలు అస్సలు దొరకవండి. ఇవి కూడా బాగానే ఉంటాయి టేస్ట్. సాత్విక్కి ఫీవర్ కదా, ఇంకా బీరకాయ కూర ఇటువంటివే కొంచెం కారం అవి తక్కువ వేసి ఈ విధంగా వండుతున్నాను. ఈ నేతి బీరకాయలతో, లేదంటే వీటిని అంబుది బీరకాయలు అని కూడా అంటారంటండి. ఈ బీరకాయలతో మనం ఈ విధంగా ఇగురు పెట్టుకున్న, పాలు వేసి ఇగురు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. లేదంటే ఫ్రై చేసుకున్నా బాగుంటుంది. ముఖ్యంగా ఈ నేతి బీరకాయలతో రోటి పచ్చడి చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను ఈ బీరకాయలతో రోటి పచ్చడి కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను కూడా తయారు చేసి చాలా రోజులు అయిపోయిందండి. ఎప్పుడు బీరకాయలు తెచ్చినా మా పిల్లలకి ఈ విధంగా పాలు వేసి ఇగురు పెడితేనే ఇష్టం. అందుకని ఎక్కువగా ఈ విధంగా ఇగురు ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ టైం తీసుకొచ్చినప్పుడు రోటి పచ్చడి కూడా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
ఇంకా ఈ రోజు లంచ్లోకి చాలా సింపుల్గా పాలు పోసి బీరకాయ ఇగురు, అలాగే కొంచెం రసం కూడా ప్రిపేర్ చేశాను. నిన్న పెసరపప్పు చారు ప్రిపేర్ చేశాను, అది కూడా ఫ్రిడ్జ్లో ఉంది. సాహితీ సాత్విక్ ఇద్దరికి కర్రీ నచ్చినా నచ్చకపోయినా సరే పెసరపప్పు చారు కానీ చారు కానీ ఇటువంటివి ఏమన్నా ఉంటే వాటితో తినేస్తారు. అందుకని ఎప్పుడు కూడా ఇంట్లో చారు లేదంటే పప్పు చారు ఇటువంటివి ఉంటాయి. ఇంక ఇక్కడ నేను నెయ్యి ప్రిపేర్ చేస్తున్నానండి. నేను వచ్చిన దగ్గర నుంచి ఈ మీగడతో వెన్న తయారు చేయలేదు, నెయ్యి కూడా ప్రిపేర్ చేయలేదు. ఇంట్లో అసలు ఒక్క స్పూన్ నెయ్యి కూడా లేదండి. ఇంట్లో ఎప్పుడూ కూడా డబ్బాలు డబ్బాలు నెయ్యి ఉండేదండి. లాస్ట్ టైం నేను ఊరు వెళ్ళినప్పుడు మొత్తం ఊరు తీసుకువెళ్ళిపోయాను అనమాట. ఊరు వెళ్తున్నప్పుడు కూడా కొంచెం నెయ్యి నేను తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని వెళ్తాను. లాస్ట్ టైం మొత్తం తీసుకువెళ్ళిపోయానండి, అసలు ఇంట్లో ఏమి ఉంచలేదన్నమాట. సో అందుకని ప్రజెంట్ ఇంట్లో నెయ్యి లేదు. మా పిల్లలకి పప్పు అవి వండినప్పుడు పప్పు ఆవకాయ నెయ్యి వేసుకుని తింటారు కదా, ఆ టైంలో అడుగుతున్నారు. ఇంకా మొన్నటి నుంచి ప్రిపేర్ చేద్దాం అని అనుకుంటున్నాను, అలా అలా అయిపోతుందండి. రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని అలా వాయిదాలు వేసేస్తున్నాను. ఇంకా ఈరోజు ఫైనల్గా ఫ్రిడ్జ్లో ఉన్న మీగడంతా తీసి నెయ్యి ప్రిపేర్ చేద్దామని తీసాను. ఇంకా మిక్సీ పట్టే టైంకి కరెంటు పోయిందండి. ఇక్కడ ఎక్కువ పవర్ కట్ ఉంటుంది, ఏ టైంలో తీసేస్తాడో ఏ టైంలో ఇస్తాడో అస్సలు తెలీదు. ఇంక ఇది మిక్సీ పట్టే టైంకి కరెంటు పోయింది. మళ్ళీ ఇవి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, ప్రసాదాలు అవి ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా నెయ్యి కావాలి కదా. సో అందుకనే ఇంకా ఈరోజు అయితే నెయ్యి ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నాను. సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారండి. ఇంకా వచ్చిన తర్వాత కూర్చుని భోజనం అయితే చేస్తున్నారు.
చిన్నమా తగ్గిపోయిందా జ్వరం? తగ్గిపోయిందా చెప్పు. తగ్గింది కానీ చిక్కుపోయావు కన్నయ్య నువ్వు. కొంచెం బాగుంటే మళ్ళీ ఇలాంటి పిచ్చి వేషాలు అన్నీ వేస్తావు.
ఇంకా సాత్విక్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకొంచెం యాక్టివ్ అయ్యాడండి. ఇంకా వాడు అల్లరైతే వాడు స్టార్ట్ చేశాడు. సో బయట చూసారు కదండి, ఫుల్గా మబ్బు పట్టేసి ఉంది. మార్నింగ్ నుంచి ఇలాగే ఉందండి. మార్నింగ్ అయితే కొంచెం వర్షం పడింది, తర్వాత తగ్గింది. మళ్ళీ ఇప్పుడైతే ఫుల్గా మబ్బు పట్టేసి ఉంది. ఇంకా ఇక్కడైతే అసలు ఎండే రావట్లేదండి. వర్షాలు లేదంటే ఈ విధంగా మబ్బు పట్టి ఉంటుంది క్లైమేట్ అయితే. ఆంధ్రాలో అయితే చాలా ఎండలుగా ఉక్కపోతగా ఉంటుందంట కదండి అత్తమ్మ వాళ్ళు అంటున్నారు.
చిన్న టీ షర్ట్ వేసుకోవచ్చు కదా.
బట్ ఇక్కడైతే మాత్రం అసలు ఎండ రావట్లేదు, చాలా వర్షాలు పడుతున్నాయి. ఇంక ఈ వర్షాలకి చిన్న చిన్న దోమలు ఈగలు ఇవన్నీ కూడా ఇంట్లోకి వచ్చేస్తున్నాయండి.
రండి.
ఇదివరకు ఇక్కడ అసలు దోమలు కానీ ఈగలు కానీ ఏమీ ఉండేవి కాదు. ఈ వర్షాలకి ఇంక అన్నీ వస్తున్నాయి అన్నమాట. వాటితోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా మార్నింగ్ టైంలో, అలాగే పిల్లలు స్కూల్కి వెళ్తున్నప్పుడు, కిందకి ఆడుకోవడానికి వెళ్తున్నప్పుడు కూడా ఒళ్ళంతా కూడా ఓడోమస్ క్రీమ్ రాసి పంపిస్తున్నాను. ఇంక ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత సాహితీ సాత్విక్ కొంతసేపు ఆడుకున్నారండి. ఇంక వాళ్ళ చేత హోంవర్క్స్ అయితే రాయిస్తున్నాను. సాత్విక్ టూ డేస్ నుంచి స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇంక వాడికి పెండింగ్ వర్క్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కూర్చోబెట్టి రాయిస్తున్నాను.
నెక్స్ట్ మంత్ అంటే ఆగస్ట్ ఎయిటీన్న వీళ్ళకి క్వార్టర్లీ ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతాయండి. ఇంకా ఈ రోజు నుంచి వాళ్ళకి రివిజన్స్ అవి చేస్తున్నారు. అన్ని సబ్జెక్టులు ఫోర్ ఫైవ్ లెసన్స్ వరకు కంప్లీట్ చేసేసారండి. ఇంకా లెసన్స్ అన్నీ కూడా ఒక్కొక్క రోజు రివిజన్ టెస్ట్ లాగా పెడుతూ ఉంటారు. ఆ టెస్ట్లో ఇచ్చినవే ఎగ్జామ్స్లో వస్తాయన్నమాట. ఇంకా ఆ విధంగా ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచే సాహితీ సాత్విక్ ఇద్దరు ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు. అన్ని సబ్జెక్ట్స్ ఓకే అండి, అన్నీ బాగా చదువుతారు. కానీ ఒక్క హిందీ మాత్రం కొంచెం డల్గా ఉంటారనమాట. ఇంకా హిందీలోనే వీళ్ళకి ఎప్పుడూ తక్కువ మార్క్స్ వస్తూ ఉంటాయండి. మా ఇంటి పక్కనే ట్యూషన్కి వెళ్తున్నారు కదా, ట్యూషన్ చెప్పేది కూడా వీళ్ళ హిందీ మిస్సే కాబట్టి ఇప్పుడు హిందీ కూడా కొంచెం బాగానే చదువుతున్నారండి. ఆ పదాలు చదవడం, రాయటం అన్నీ కూడా డిక్టేషన్ అవి పెడుతున్నారనమాట. ఆవిడ అన్నీ బాగానే రాస్తున్నారు. ఈసారి హిందీ కూడా బాగానే వస్తాయి అని అనుకుంటున్నాను, చూడాలి. సాహితమ్మతో నాకు పెద్దగా ప్రాబ్లం ఏమీ ఉండదండి. తన హోంవర్క్స్ తను చేసేసుకుంటుంది, ఆ రోజు చదువుకోవాల్సినవి చదివేసుకుంటుంది. కానీ సాత్విక్తోనే నాకు ప్రాబ్లం అనమాట. నేను పక్కన కూర్చోబెట్టి రాయిస్తేనే రాస్తాడు, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాలి. నేను కొంచెం పక్కకు వెళ్ళినా కూడా మళ్ళీ అల్లరి స్టార్ట్ చేస్తాడండి. బుక్స్ పక్కన పెట్టేసి అల్లరి స్టార్ట్ చేస్తాడనమాట. అందుకని ఇంకా సాత్విక్ హోంవర్క్స్ అన్నీ కంప్లీట్ అయ్యే వరకు నేను అలా పక్కన కూర్చోబెట్టి రాయిస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ కరెంట్ వచ్చింది. కరెంట్ వచ్చిన వెంటనే కిచెన్లోకి వచ్చి ఈ వెన్న అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మళ్ళీ ఇక్కడ కరెంట్ ఎప్పుడు తీసేస్తాడో తెలియదు, మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకని కరెంట్ ఉన్నప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా మనం మిక్సీతో ఏమైనా పనులు ఉంటే కనుక అవన్నీ కూడా చేసేసుకోవాలి. ఇప్పుడు బయట వర్షాలు కూడా ఎక్కువగా పడుతున్నాయి కదండి, అసలు చాలా పవర్ కట్ ఉంటుంది. ఇంకా మీకు తెలుసు కదండి, నేను కలెక్ట్ చేసుకున్న మేగడ అంతా కూడా ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకుని కొంచెం వాటర్ వేసి మిక్సీ పట్టి వెన్న తయారు చేస్తూ ఉంటాను. నేను ఈ నెయ్యి తయారు చేస్తున్న ప్రతిసారి కొన్ని కామెంట్స్ అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి. మీరు పాల మీద మేగడ తీస్తారా, లేదంటే పెరుగు మీద మేగడ తీస్తారా, మీ మిక్సీ పడుతుంటే లిక్విడ్ లాగా అయిపోతుంది, వెన్న రావట్లేదు ఇలా అంటూ ఉంటారు. నేను పాల మీద మేగడ తీస్తానండి. పాలు కాచిన తర్వాత అవి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా ఈవినింగ్ టైంలో తీసి దానిపైన ఉండే మేగడంతా, పాల పైన ఉండే మేగడంతా కూడా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటాను. మనం కా పాలు కాచిన తర్వాత డైరెక్ట్ మేగడ తీస్తే మనకి ఎక్కువ మేగడ అయితే రాదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీస్తే కనుక మనకి పైన మేగడంతా కూడా దట్టంగా కట్టు ఉంటుంది, అప్పుడు ఎక్కువ మేగడ కలెక్ట్ అవుతుంది అనమాట. ఆ విధంగా నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్న మేగడంతా కూడా ఒక పదిహేను రోజులకి లేదంటే పది రోజులకి ఒకసారి తీసి వెన్న తయారు చేసుకుంటూ ఉంటాను. ఆ వెన్నతో నెయ్యి కాస్తూ ఉంటాను. మనం పెరుగు మీద మేగడతో కూడా చేసుకోవచ్చండి. ఇంకొంతమంది అడుగుతూ ఉంటారు, మీరు మేగడ తీస్తారు కదా, మళ్ళీ అందులో తోడు వేస్తారా, పెరుగు ఏమన్నా యాడ్ చేస్తూ ఉంటారా అని అడుగుతూ ఉంటారు. ఏమీ యాడ్ చేయనండి, ఓన్లీ మేగడ మాత్రమే తీస్తూ ఉంటాను. అందులో ఇంకా పెరుగు కానీ ఏమీ యాడ్ చేయను. కొంతమంది మిక్సీ పడుతుంటే లిక్విడ్ లాగా అయిపోతుంది, ఈ విధంగా వెన్నలాగా రావట్లేదు అని అంటూ ఉంటారు. ఏమోనండి, నేను ఎప్పుడు ప్రిపేర్ చేసినా చక్కగా ఈ వెన్న అనేది సెపరేట్ అవుతుంది. ఒకవేళ మీకు అలా లిక్విడ్ లాగా అయిపోతే కనుక కొంచెం హాట్ వాటర్ వేసి చూడండి, మిక్సీ పట్టండి, అప్పుడు మళ్ళీ మీకు వెన్న వస్తుంది. అంటే వింటర్ టైంలో మనం కొంచెం హాట్ వాటర్ యాడ్ చేసుకుంటే కనుక వెన్న అనేది చాలా ఈజీగా సెపరేట్ అవుతుంది. అలా అదే సమ్మర్లో అయితే కనుక మనం కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే చాలా తొందరగా ఈ మేగడ నుంచి వెన్న అనేది సెపరేట్ అయిపోతుంది. ఈసారి నాకు చాలా తక్కువ వెన్న వచ్చిందండి. మీరు రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా, పదిహేను రోజులకి దగ్గర దగ్గర ఒక కేజీ వరకు నెయ్యి వస్తుందండి. అయితే మేము ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి, అంటే ఊరు నుంచి మొన్న వచ్చిన దగ్గర నుంచి ఆవు పాలు పోస్తున్నారండి. ఆవు పాలకి చాలా తక్కువ మేగడ వస్తుంది కదా, సో అందుకని వెన్న కూడా చాలా తక్కువ వచ్చిందనమాట. మేగడ ఎక్కువ దట్టంగా అయితే కట్టట్లేదు. గేదె పాలు అనుకోండి మేగడ చాలా ఎక్కువ కడుతుందండి, ఎందుకంటే గేదె పాలు చాలా చిక్కగా ఉంటాయి. అదే ఆవు పాలు అయితే కొంచెం పలుచగా ఉంటాయి కాబట్టి ఎక్కువ మేగడ అయితే రావట్లేదు. అందుకని చాలా తక్కువ వెన్న అయితే వచ్చింది ఈసారి. ఇంకా చాలామంది ఇంకొకటి అడిగేది ఏంటి అంటే, ఈ మిక్సీ గిన్నె చాలా జిడ్డుగా అయిపోతుంది కదా, దాన్ని క్లీన్ చేయడం కష్టం కదా లక్ష్మి గారు, మిక్సీ గిన్నెలో ఎందుకు ప్రిపేర్ చేయడం, కవ్వంతో చిలికితే ఈజీగా ఉంటుంది కదండి, ఎక్కువ గిన్నెలు కూడా అవ్వవు అని అంటూ ఉంటారు. నాకైతే ఇదే విధంగా ఈజీగా ఉన్నట్టు అనిపిస్తుందండి చిలకడం కంటే కూడా. ఈ మిక్సీ గిన్నె క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. అంతకుముందు వీడియోలో కూడా నేను ఒక వీడియోలో చూపించాను. మనం వెన్న తయారు చేసుకున్న తర్వాత ఇందులో హాట్ వాటర్ వేసి ఈ విధంగా ఒక్కసారి మిక్సీ పట్టేస్తే ఆ బ్లేడ్స్లో లోపల ఉన్న జిడ్డు అదంతా కూడా చాలా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూసారు కదా, హాట్ వాటర్ వేసుకుని ఒక్కసారి మీరు మిక్సీ తిప్పండి, ఆ మూతకి అలాగే ఈ లోపల ఉన్న జిడ్డు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అప్పుడు మీరు నార్మల్ సోప్తో ఈ విధంగా రెండు మూడు సార్లు క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరు ఇక్కడ ఇప్పుడు ఉపయోగించిన ఈ గిన్నెలు ఏవైనా సరే జిడ్డుగా అనిపిస్తే హాట్ వాటర్తో క్లీన్ చేసేసుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి. లాస్ట్ టైం ఒకసారి కవ్వంతో చిలికితే చాలా ఈజీగా వెన్న వచ్చేస్తుంది అని యూట్యూబ్ వీడియోస్లో కూడా చూసి ట్రై చేశానండి. నాకైతే ఎంత చిలికినా ఆ మేగడ నుంచి వెన్న అనేది సెపరేట్ అవ్వలేదన్నమాట. చేతులు మాత్రం నొప్పి పెట్టాయండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుంటేనే నాకు చాలా తొందరగా ఒక టెన్ మినిట్స్లో ఎంత మేగడైనా సరే వెన్న చాలా ఈజీగా సెపరేట్ అయిపోతుందండి. ఆ విధంగా చిలకడం నాకెందుకో కొంచెం కష్టంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇంకా క్లీన్ చేసుకోవడం విషయానికి వస్తే ఈ విధంగా చాలా ఈజీగా నీట్గా నేను క్లీన్ చేసేసుకుంటాను అనమాట. ఈ మిక్సీ గిన్నె కానీ లేదంటే నేను ఉపయోగించే గిన్నెలన్నీ కూడా కొంచెం హాట్ వాటర్తో నీట్గా క్లీన్ చేసేసుకుంటాను. చూసారు కదా, ఆ జిడ్డు అవి ఏమి లేకుండా అసలు స్మెల్ కూడా ఉండదండి ఈ విధంగా మీరు క్లీన్ చేసుకుంటే. నేను ఫస్ట్ టైం ఇంట్లో స్వచ్ఛమైన నాటు ఆవు నెయ్యి అయితే తయారు చేస్తున్నానండి. మేముండే ఏరియాలో ఎక్కువగా నాటు ఆవులే ఉంటాయండి. ఈ ఆవు నెయ్యి మనం దీపారాధనకి ఉపయోగించుకోవచ్చు, పూజల్లో ప్రసాదాల్లో కూడా ఉపయోగించుకోవచ్చు. పీరియడ్స్ అవి ఉన్నప్పుడు అసలు నేను పాలల్లోంచి మేగడ తీయనండి. పీరియడ్స్ టైంలో కూడా ఈ వెన్న తయారు చేయడం కానీ నెయ్యి తయారు చేయడం ఇటువంటి పనులు కూడా చేయను. ఎందుకంటే ప్రసాదాలు అవి వండుతున్నప్పుడు గమ్ముని నెయ్యి వేస్తూ ఉంటాను కదండి. సో అందుకని పీరియడ్స్ టైంలో పాలమీద మీగడ ఇవన్నీ సెపరేట్ చేయడం, అందులో కలపడం అటువంటివి ఏం చేయను. ఒకవేళ పొరపాటున ఎప్పుడైనా తీస్తే గనక ఇంకా ఆ నెయ్యి సెపరేట్గా పెట్టేస్తూ ఉంటాను. అది పిల్లలకి ఇంట్లో మాత్రమే ఉపయోగిస్తూ ఉంటాను. పూజల దగ్గర అవి ఉపయోగించను, అంటే ప్రసాదాల్లో వాటిల్లో మిక్స్ చెయ్యను. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరిని సెపరేట్ సెపరేట్గా వేరే వేరే రూముల్లో కూర్చోబెట్టి హోంవర్క్స్ అయితే చేయిస్తున్నానండి. ఎందుకంటే ఇద్దరు ఒక చోట కూర్చుంటుంటే హోంవర్క్స్ చేయట్లేదు, కబుర్లు చెప్పుకుంటున్నారు. అందుకని సాహితీని బెడ్రూమ్లో కూర్చోబెట్టి సాత్విక్ని ఆ టీవీ ఉంటుంది కదండి, ఆ రూమ్లో కూర్చోబెట్టి హోంవర్క్స్ అయితే చేయిస్తున్నాను. ఇంక ఇక్కడ ఆల్మోస్ట్ నెయ్యి అయితే రెడీ అయిపోయింది. మనం మీగడ నుంచి వెన్న తయారు చేసుకున్న తర్వాత ఆ వెన్న వాటర్తో రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ విధంగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవాలి. ఆ విధంగా క్లీన్ చేసుకోవటం వల్ల నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అలాగే కింద గస అనేది ఎక్కువ రాకుండా ఉంటుంది. క్లీన్ చేయకుండా సరిగా కాచేస్తే మాత్రం నెయ్యి ఒక రకమైన స్మెల్ వస్తుందన్నమాట, ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉండదు. అందుకని మీగడ నుంచి వెన్న తయారు చేసుకున్న తర్వాత ఆ వెన్నని రెండు మూడు సార్లు నీట్గా అంటే వైట్ వాటర్ వచ్చేంత వరకు క్లీన్ చేసుకున్న తర్వాత నెయ్యి తయారు చేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి హోంవర్క్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్లోకి బనానా యాపిల్ స్మూతీ ప్రిపేర్ చేశాను. సాత్విక్ ఏ ఫ్రూట్స్ అంతగా తినడు, నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి. బనానా అయితే అస్సలు తినడు, నోట్లో పెట్టుకోగానే వామిటింగ్ చేసుకుంటాడు. అదే ఈ విధంగా జ్యూస్ కానీ స్మూతీస్ కానీ ఏమైనా ప్రిపేర్ చేసిస్తే మాత్రం తాగుతాడు. లాస్ట్ వీడియోలో సాత్విక్కి నోటిపోత వచ్చింది, సరిగా మింగలేకపోతున్నాడు, తినలేకపోతున్నాడు అని చెప్పాను కదండి. కొన్ని రెమెడీస్ అయితే చెప్పారు. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఇద్దరు ముగ్గురు కామెంట్స్ చేశారండి, ఇది అంటే హోమ్ రెమెడీస్ చెప్పారనమాట, ఇలా చేస్తే తొందరగా తగ్గుతుంది అని. చాలా thanks అండి. అయితే నోటిపోతకి నేను హోమ్ రెమెడీస్ ఏమీ ట్రై చేయట్లేదండి. అవి సాత్విక్ అంత ఈజీగా ఏది కూడా నోట్లో పెట్టుకోడు, ఎండు కొబ్బరి కానీ ఇటువంటివి అస్సలు తినడండి. అందుకనే డాక్టర్ గారే మెడిసిన్ కూడా ఇచ్చారు, నోటిపోతకి ఆయింట్మెంట్ ఇచ్చారు, అదైతే యూస్ చేస్తున్నాం. ఇప్పుడు కొంచెం బెటర్ అండి. అంటే కారం అటువంటివి తినలేకపోతున్నాడు కానీ ఇటువంటి జ్యూసెస్ స్మూతీస్ ఏమైనా ఇస్తుంటే మాత్రం హ్యాపీగా తాగుతున్నాడు. ఇంకా మోసంబి జ్యూస్ ఎక్కువ ఇస్తూ ఉండండి, అంటే బత్తాయి జ్యూస్ ఎక్కువ ఇస్తూ ఉండండి, నీరసం తగ్గుతుంది అని చెప్పారు కదండి. బత్తాయి జ్యూస్ అయితే అసలు తాగడండి సాత్విక్. చెప్పాను కదా, ఏ ఫ్రూట్స్ అంటే ఫ్రూట్స్ ఎక్కువగా తినడు, అన్ని రకాల జ్యూస్లు కూడా తాగడు, కొన్ని మాత్రమే తాగుతాడు. ఇంకా ఈ విధంగా యాపిల్ యాపిల్ స్మూతీ కానీ బనానా స్మూతీ ఇటువంటివి మాత్రమే ప్రస్తుతానికైతే ఇస్తున్నాను. ఇంకెక్కడ నెయ్యి అయితే తయారైపోయిందండి. ఇది ఇంకొంచెం వేడిగా ఉంది, కొంచెం చల్లారిన తర్వాత ఒక బాటిల్లోకి అయితే తీసుకుంటాను. నాటు ఆవు నెయ్యి బయట కొనాలి అంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదండి. ఈరోజు నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను కదా, చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడ నేను పల్లీలు ఫ్రై చేసుకుంటున్నాను. మొన్న ఒక కేజీ పల్లీలు తీసుకొచ్చారండి షాప్ నుంచి. ఇక్కడ అసలు ఎండ రావట్లేదు కదా, ఫుల్గా వర్షాలు పడుతున్నాయి కదండి, దానివల్ల ఏమో తెలీదు ఇవి మెత్తగా అయిపోయి కొంచెం బూజు వచ్చినట్టు అలా అయిపోతున్నాయి ఎండ ఉంటే కనుక ఎండలో పెట్టి మనం డబ్బాలో వేసుకుంటే మనకి ఫ్రెష్గా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఇప్పుడు ఎండ రావట్లేదు కదండి, ఇంకా ఈ చల్లదనానికి కొంచెం బూజు పట్టినట్టు అలా అయిపోతున్నాయి. అందుకని ఇంకా కేజీ పల్లీలు సన్నని మంట పైన ఈ విధంగా దోరగా వేయించేసాను. ఈ విధంగా వేయించుకుని మనం స్టోర్ చేసుకుంటే అవి పాడవకుండా ఉంటాయి. మనం చట్నీలు అవి ప్రిపేర్ చేసుకున్నప్పుడు డైరెక్ట్ వేసేసుకోవచ్చు, ఇంకా ఆయిల్లో ఫ్రై చేయని అవసరం లేదు. అలాగే ఇప్పుడు వర్షాలు అవి ఎక్కువ పడుతున్నాయి కదండి, మధ్య మధ్యలో తినడానికి కూడా ఉంటాయి అన్నట్టు ఇంకా అన్నీ ఫ్రై చేసి పక్కన అయితే పెట్టేశాను. చల్లారిన తర్వాత ఒక డబ్బాలో అయితే వేసేస్తాను. ఇంకెక్కడ నువ్వులు కూడా వేయించుకుంటున్నాను. ఐరన్ కడాయిలో నేను ఈ విధంగా నువ్వులు దోరగా వేయించి చల్లారిన తర్వాత ఒక గ్లాసు సీసాలో స్టోర్ చేసుకుంటానండి. ప్రతిరోజు మార్నింగ్ ఎంటీ స్టమక్తో కానీ లేదంటే ఈవినింగ్ టైంలో కానీ ఒక స్పూన్ నువ్వులు డైరెక్ట్ నోట్లో వేసుకుని బాగా నమిలి మింగేసిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ తాగుతూ ఉంటాను. దీనివల్ల చాలా రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఆ బెనిఫిట్స్ అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఎప్పటి నుంచో నేను కూడా షేర్ చేయాలి అని అనుకుంటున్నానండి, ఎప్పటికప్పుడు మర్చిపోతున్నాను.
నెక్స్ట్ వీడియో
లేదంటే షార్ట్ వీడియోలో అయినా సరే ఈ నువ్వులు మనం తీసుకోవడం వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయి ఏంటి అనేది షేర్ చేస్తాను. ఇంకా ఈ విధంగా ఐరన్ కడాయిలో వీటన్నింటినీ దోరగా వేయించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకుని ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక గ్లాస్ సీసాలోకి తీసుకుని స్టోర్ చేసుకుంటాను. ఇంకెక్కడ నేను తయారు చేసుకున్న ఆవు నెయ్యి కూడా బాగా చల్లారిపోయిందండి. ఈ నెయ్యి అంతా కూడా ఒక సీసాలోకి అయితే స్ట్రెయిన్ చేసేసుకున్నాను. కరెక్ట్గా హాఫ్ కేజీ నెయ్యి అయితే వచ్చిందండి. ఈ సీసా హాఫ్ కేజీ కదా, ఇంకా కరెక్ట్గా హాఫ్ కేజీ అయితే వచ్చింది. మామూలుగా గేదె నెయ్యి అయితే గనక నాకు ఫిఫ్టీన్ డేస్కి ఇటువంటి సీసాలు ఒక రెండు మూడు సీసాలు వచ్చేస్తూ ఉంటాయండి. కేజీ పైనే నెయ్యి కలెక్ట్ చేస్తూ ఉంటానన్నమాట ఫిఫ్టీన్ డేస్కి. బట్ ఇది ఆవు నెయ్యి కాబట్టి చాలా తక్కువ వచ్చిందండి, హాఫ్ కేజీ మాత్రమే వచ్చింది. మంచి స్మెల్ వస్తుంది, మంచి కలర్ కూడా వచ్చింది. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం పూజలకి ప్రసాదాల్లో అవి వేసుకోవడానికి నాకు బాగా యూజ్ అవుతుంది. ఇంక ఇప్పుడు time evening five o'clock అవుతుంది. సాహితీ సాత్విక్ ఇద్దరు ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు. ఈరోజు నా డే ఇంత ప్రొడక్టివ్గా గడిచింది. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, వీడియోని లైక్ చేసిన తర్వాత హైప్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఒక మంచి కామెంట్ కూడా పెట్టండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.